సో మీరు ఎక్కడ ఉంటారు, మీ మొహాలు నాకు తెలియదు, నా మొహాలు నీకు తెలియదు. కానీ ఈ రోజు వెస్టీజ్ పుణ్యం అనేసి మీ అందరు నాకు పరిచయం అయ్యారు. అందరికీ నమస్తే, సలాం వాలేకుం. సో నా పేరు వచ్చేసి రమేష్ అండి, హైదరాబాద్ నుంచి వచ్చాను. సో వెస్టేజ్ గురించి తెలియక ముందు మీలాగే వెస్టేజా వేస్టేజా అన్నాను 2002లో. అండ్ థర్డ్ వే కరోనా టైంలో నా దగ్గరకు వెస్టేజ్ వచ్చినప్పుడు ఇలా చూసాను, అక్క ఏంటో ఈ వెస్టేజ్ అంట బ్యాగ్లు వేసుకొని వస్తున్నారు, వీళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్సో తెలియదు. సో ఒకరు మన ఇంటికి వచ్చారు, వాళ్ళు టిక్ టాక్ తయారు చేసుకొని వచ్చారు, ఐడి కార్డ్ వేసుకొని వాళ్ళు షూస్ వేసుకొని వచ్చారంటే నిజంగా పక్కా నన్ను ముంచుదానికే వచ్చిర్రు, పైసలు కట్టించుకోవడానికే వచ్చిర్రు అనుకునే మైండ్ సెట్ ఉన్న మనిషిని, అంత లోక జ్ఞానం తెలియని మనిషిని. నిజంగా చెప్పండి, పోలీస్ వ్యవస్థ మంచిదా చెడ్డదా?
మంచిది.
అమ్మా మంచిదే, కానీ అందులో మంచి పోలీసులు చెడ్డ పోలీసులు ఉన్నారా లేరా?
ఉన్నారు.
టీచర్ వ్యవస్థ మంచిదా చెడ్డదా?
మంచిది.
చాలా మంచిది. ఎందుకంటే ఎంతో మందిని ఐపీఎస్, ఐఏఎస్ ఈ రోజులు ఉన్న ప్రతి ఒక్కరిని తయారు చేసే అండ్ జెన్యున్ అయిన అండ్ టీచర్స్ ఉన్నారు. అలాగే కొంతమంది కీచక అండ్ రక్త పీడిత వాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారా లేరా?
ఉన్నారు.
ఉన్నారు. సో అండ్ డాక్టర్లు కూడా ఉన్నారు. కరోనా టైంలో వాళ్ళ ప్రాణాలు పలంగా పెట్టి ఎంతో మంది ప్రాణాలను కాపాడిన డాక్టర్స్ కూడా ఉన్నారు. కానీ మనం కొన్ని సినిమాలలో చూసినట్టు చనిపోయిన శవాన్ని పట్టుకొని ఆ వైద్యం చేసి డబ్బులు లాగిన వాళ్ళు ఉన్నారా లేదా? ఉన్నారు. సో వెస్టీజ్ అని నా దగ్గరికి రాగానే నాకు ఒకటే తెలిసింది, మంచి కంటే ఎక్కువ చెడు వైపే వెళ్తుంది మన మైండ్ సెట్ మొత్తం, అవునా కదా? కంపెనీలు ఉంటాయంట, కంపెనీ అంటేనే మోసం అనే ఒక థాట్. కానీ నిజానికి చెప్తున్నా, నేను చెప్పే వ్యవస్థ గురించి, మనం ఇన్ని రోజులు వాడుతున్న కంపెనీ గురించి నేను మీకు దగ్గర చెప్పడానికి వచ్చినందుకు, ఆ దేవుడు నాకు ఈ వరం ఇచ్చినందుకు ఆ భగవంతునికి thank you చెప్పుకుంటున్నాను. నన్ను జాయిన్ చేసింది ఒక హౌస్ వైఫ్ అండి, తన పేరు వచ్చేసి అల్వేలు మేడం. తను ఒక హౌస్ వైఫ్ గా ఉంటున్నప్పుడు తనకు బ్యాక్ పెయిన్ ఉండేది. తన హస్బెండ్ అనుకోకుండా సూసైడ్ చేసుకోవటం వల్ల ఇద్దరు పిల్లలతోటి విలేజ్కి వెళ్ళిపోవటం జరిగింది. దాని బ్యాక్ పెయిన్ తో మొత్తానికి మంచానికి పరిమితమైనప్పుడు తన ఆడపడుచు భర్త అయిన సార్ వచ్చేసి సప్లిమెంటరీ వెస్టీజ్ ద్వారా సప్లిమెంటరీ ఇప్పించడం వల్ల తన మంచిగా అయిపోయింది. సో నా దగ్గరకు వచ్చి చెప్తున్నప్పుడు నీకంటే అవసరం నాకు అవసరం లేదు, నీకంటే అవసరం నాకంటే అవసరం లేదు. ఎందుకంటే నా హస్బెండ్ వచ్చేసి 4 లారీలు, అంటే మీకు మీ వైపే వస్తాడు, మా లారీలు మొత్తం ఇక్కడే వస్తాయి,
మంగపేట, కమలాపురం, అదే
ఇటువైపు వస్తాయి, అవి ఏరియాలు తెలియవు కానీ ఇటువైపే అని చెప్తారు.
కమలాపురం, మంగపేట అట్లా.
కమలాపురం.
సో ఇటువైపే వస్తాయి. ఆ వాటిని బాగా నడుస్తుంది నా అండ్ కష్టం కూడా అంతే పడుతున్నాడు. కానీ నాకు ఒక్కటి ఏమనిపించిందంటే, ఎప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో ఉండాలి, మగవాళ్ళు ఎందుకు కష్టపడాలి? ఆడవాళ్ళు ఎంత టాలెంట్ ఉంటుంది ఇంట్లో ఉన్న వాళ్ళకి. అమ్మ మీకు టాలెంట్ ఉండే కదా మీ సంసారం ఈ రోజు దిద్దుకొచ్చింది. నిజాన్ని చెప్పాలంటే సార్ కంటే మీకే టాలెంట్ ఎక్కువ, నిజమా కాదా? సార్ ఒక్కట్రా ఒక్కరా? పొదుపు సంపాదించేది మీరైనా, పొదుపు చేసేవాళ్ళు మేడం వల్ల కాదా?
అవును.
ఎంతో కొంత తెలివి కొంచెం ఉంటుంది కానీ బయట పడదు, అవునా కాదా?
అవును.
సో కానీ మీకు ఎప్పుడైనా ఆపద సమయం వచ్చినప్పుడు 10 రూపాయలు సపోర్ట్ చేస్తే బాగుండనేసి గోల్డ్ తీసించిన ఆడవాళ్ళు ఉన్నారా లేదా?
ఉన్నారు, 100% ఉన్నారు.
చాలా మేడం మీరు బాగా తీసిచ్చారు, మేడం బాగా తలకాయ సపోర్ట్ చేస్తున్నా. సో అలాంటి టైంలోనే నా దగ్గర అమ్మ వాళ్ళు పెద్దగా ఉన్న వాళ్ళు కారు, అండ్ అత్తయ్య వాళ్ళు కూడా సపోర్ట్ చేసిన రోజులు చేశారు. కానీ సార్కి అనుకోకుండా యూరిక్ యాసిడ్ ప్రాబ్లం, మన దాంట్లో ఏమంటారంటే యూరిక్ యాసిడ్ గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువ అయిపోయిన తర్వాత యూరిక్ యాసిడ్ పెరిగి కిడ్నీ మీద లివర్ మీద ప్రభావం పడిపోయి శరీరంలో మొత్తం స్వెల్లింగ్ వచ్చేసి కాళ్ళు మొత్తం ఇక్కడ వరకు పడిపోయాయి. డిఆర్కే సార్ మేము జూమ్ లో చూస్తుంటారు. సో ఈ రోజు సబ్జెక్ట్ మొత్తం సారే చెప్పారు. ఇక్కడ వరకు సార్ కాళ్ళు మొత్తం చచ్చిపడిపోయినట్టు నడవడానికి ఆయన 6 అడుగులు ఉంటాడు, నడవటానికి కూడా చాలా కష్టపడ్డాడు ఆ టైంలో. సో ఏ దేవుడు ఎదురైన రాయి దయ్యం అన్ని, ఈవెన్ నేను దర్గాకి వెళ్ళాను, చర్చికి వెళ్ళాను, దేవుడి దగ్గరికి వెళ్ళాను, ఎన్నికి వెళ్ళానో నాకైతే తెలియదు. కానీ నా అప్లైనర్ మాత్రం నన్ను ఒకటే రామా రామా ఫోన్ చేస్తే దీని పాడుగా నయమని పడిసి వస్తుందేమో అనిపించింది. సో అంతే కదా, ఎవరైనా అంతే కదా. అలాంటి టైంలో నేను వెస్టేజ్ ద్వారా ఆ మేడం ద్వారా కాకు అవ్వట్లేదు అనేసి ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ ద్వారా నాకు ఇది అవకాశం నాకు పరిచయం చేయడానికి వచ్చింది. ఆ సార్ ఒకటే చెప్పింది, నాన్న నీ వెస్టేజ్లో జాయిన్ కమ్మంటుందంటే నీకు కోపం వచ్చిందా అంటే అవును సార్. ఎందుకు కోపం వచ్చిందిరా? ఎందుకంటే ఆమె నాకంటే కొంచెం తక్కువ చదువుకుంది. సో ఏదో ఒకటే వెస్టేజ్ వెస్టేజ్ అంటుంది, వెస్టేజ్ స్పెల్లింగ్ కూడా సరిగ్గా తెలియదు. ఆమె వచ్చి నాకు వెస్టేజ్ చెప్తే నేను నాకు ఏదో మందులు ఉంటాయంట. మా డాక్టర్ మా సార్ ఏం చెప్పిండంటే వెస్టీజ్లో షుగర్కి, బీపీకి, థైరాయిడ్కి, పక్షవాతానికి, కీళ్ళ నొప్పులు, మోక, అప్పటి క్యాన్సర్ నుంచి ఇప్పటి కరోనా వరకు అన్ని రకాల డిసీజ్ అండ్ ట్రీట్మెంట్లో కూడా సప్లిమెంటరీస్ ఉంటాయంట. ఈ మెడిసిన్ కావంట కానీ తక్కువ అవుతుందంట. నేను నమ్మాలా? ఇంతమంది అవే మంచిగుంటే ఇన్ని డాక్టర్లు ఎందుకు, ఇన్ని జాబులు ఎందుకు చేయాలి? తెల్లందాక మా ఆయన ఒక చదువుకోని ఆమెకి 70-80 వేలు వస్తుందంటే మా ఆయన వచ్చేసి 24 గంటలు కష్టపడుతున్నాడు. అలా 24 గంటలు కష్టపడి బయట ఇంట్లో తినడానికి టైం లేక బయట ఏడబడతాడు, టీలు టిఫిన్లు తినేసి గ్యాస్ట్రిక్ సమస్య తెచ్చుకొని ఈ రోజు ప్రాణం మీద తెచ్చుకున్నాడు. వాళ్ళ పైసలు వస్తాయి, ఓరి ముంచి పైసలు తెస్తున్నారు. మాకు ఓరి ముంచేదైతే డబ్బులు ఎందుకు? ఎందుకంటే మా నాన్న ఒక రైతు. నాన్న నువ్వు వ్యవసాయం ఎందుకు చేస్తున్నావు అని అడిగితే ఒక్కటే మాట చెప్పిండు, ఎన్నిసార్లు నష్టపోయినా రైతు మళ్ళా మళ్ళా వ్యవసాయం చేయడానికి మేజర్ కారణం ఏంటి అంటే మన వల్ల ఎవరైతే మోసపోతలేరు, కానీ 10 మందికి ఆదరణ దొరుకుతుంది, పని వల్లనో కదా ఫుడ్ వల్ల దేని వల్ల ఆదరణ దొరుకుతుంది. రైతు మాత్రం మోసపోడు. నాకు ఒకటే థాట్, రైతు ఒక్కడే మంచోడు, మిగతా వాళ్ళందరూ వేక అన్నట్టు ఒక థాట్ అంతే, లైక్ అదొకటే. కానీ ఇది 10 మందికి హెల్ప్ చేసే కంపెనీ కూడా ఉందని తెలుసుకుంది ఎక్కడంటే ఆ టీచర్ దగ్గర సార్. ఆ టీచర్ ఒక మాట చెప్పాడు, కరోనా వచ్చిందన్న నేను కూడా ఇల్లు జాయిన్ చేశాను. ఆయన కిందేం కాదు, ఆ మేడం ఆ సార్తో చెప్పించింది. ఆ సార్ వేరే లైన్, ఈ మేడం వేరే లైన్, కానీ ఆ సార్ ద్వారా నాకు పరిచయం చెప్పించింది. నాన్న క్లారిటీ ఇప్పించింది. ఏం చెప్పిందంటే, వెస్ట్లో నేను ఏమైనా డబ్బులు కట్టమంటున్నా, మీరు ఎవరైనా కట్టారా? జాయిన్ అయిన వాళ్ళు కట్టారా సార్?
అండ్ ఎవరితోటన్నా కట్టించమన్నారా?
కట్టిమన్నా.
ఇంతే కొనమని చెప్పిరా?
లేదు.
ఇంతే కొనాలి అని చెప్పిరా?
చెప్పలే.
కొట్టి అదేమంటే 10 మంది ఖచ్చితంగా 10 మందినే జాయిన్ చేయించండి, ఇద్దరినే జాయిన్ చేయించండి అని ఏమైనా చెప్పిరా?
లేదు.
ఎందుకంటే ఏం చెప్తాను చూడండి, పైసలు కట్టేది లేదు కాబట్టి నేను నష్టపోయేది లేదు, ఎవరి ద్వారా ఎవరిని ముంచేది లేదు, ఎవరితో మనం మునిగేది లేదు అన్నది ఒకటి క్లారిటీ వచ్చింది. ప్లస్ ఇంతే కొనాలి అని చెప్పేసి కండిషన్లు ఎక్కడా పెట్టలేదు. ప్లస్ ఇది లీగలా కాదా అని గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా లేదంటే ఎస్ 100% సపోర్ట్ చేస్తుంది. ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే డైరెక్టింగ్ సెల్లింగ్ అనేది ఇప్పుడు వచ్చింది కాదు, 1920లో వచ్చింది. మన భారతదేశానికి 1963లో వచ్చింది. కానీ ఇంత వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా మన దేశంలో ఒకటే ఒకటి ఉంటుంది, ఏంటంటే ఏదైనా రేట్ ఎక్కువ ఉంటే దాని జోలికి కూడా పోతామండి. ఒక క్వాలిటీ అయిన ప్రొడక్ట్ తయారు కావాలి. మ్యాంగోస్లలో 30 రూపాయల మ్యాంగోస్ ఉంది, 100 రూపాయల కేజీ మ్యాంగోస్ ఉంది. ఏ దేని వైపు వెళ్తారు?
30 రూపాయలు.
30 రూపాయలు.
30 రూపాయలని మందు పెట్టి అండ్ బలవంతంగా మక్క పెట్టింది తింటారు. ఇలాంటి పిల్లలు తింటే తొందరగా మెచ్యూర్ అవుతారు. దానివల్ల కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కానీ 100 రూపీస్ మ్యాంగోస్ న్యాచురల్గా చెట్టు మీద పండినాయి కాబట్టి దానికి టైం పడతా పట్టదా? మరి ఏ పండ్లు మంచివి?
చెట్లు
సైడ్ ఎఫెక్ట్స్ వస్తుందన్నా కూడా తక్కువ రేటు దానికి పోతున్నామా పోతలేమా? సో అలా బెస్ట్ అదేంటి డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి అంటే ఒక దగ్గర 10 రూపాయలకు తయారైన వస్తువు కంపెనీ దగ్గర 10 రూపాయలకు తయారైన వచ్చింది, మధ్యవర్తులు ఎవరు లేకుండా, హోల్సేల్ ఎవరు లేకుండా, డిస్ట్రిబ్యూటర్ ఎవరు లేకుండా కస్టమర్ అనే వ్యక్తికి ఒక మన బ్రాంచ్ పెడతారు. ఈవెన్ మన దగ్గరలో ఉన్న మండలానికో గ్రామానికో ఒక బ్రాంచ్ పెడితే ఐడి ప్రూఫ్ ద్వారా ఐడి తీసుకొని ప్రొడక్ట్ కొనుక్కొచ్చుకోవాలి. కానీ అక్కడ రేట్ ఎక్కువ ఉండే వరకల్లా మనోళ్ళు ఎవ్వరు కూడా ఆ వస్తువుల మీద పెట్టకుండా నువ్వు 1000 రూపాయలు కట్టు, 10 మంది చేత 1000 1000 రూపాయలు కట్టి. అర్థమవుతుందా సార్ నా పాయింట్? డైరెక్టింగ్ సెల్లింగ్ లో కొంతమంది చేసిన డూప్లికేషన్ అయిన పని వల్ల ఈ రోజు వెస్టేజ్ అని చెప్పినా కూడా వేస్ట్ వేస్ట్ ఇటువంటి బొచ్చ చూసినాం.
అవును.
సోలార్ ప్యాంట్లు ఇచ్చారు, సూట్లు ఇచ్చారు, వంటలు ఇచ్చారు, ఏమంటారు చాలా ఇచ్చారు అని చెప్పేసి చాలా మంది ఇప్పుడు చెప్పట్లేదా మీకు?
బండ్లు.
బండ్ల ద్వారా ఇచ్చారు, నువ్వు బండి కొను 10 మంది చేత కట్టి వస్తున్నాయా లేదా?
కట్టి.
500 లోటు మంచిదా చెడ్డదా? 500 మంచిదా చెడ్డదా? మంచిదే, మంచిది కాకపోతే పైసలు ఎందుకు వస్తాయి? 500 లోటు జెన్యున్ అయిన 500 లోటు ఉందా లేదా?
ఉంది.
ఫేక్ 500 లోటు ఉందా లేదా?
ఉమ్.
ఇంకా నాకు చెప్పండి, దాన్ని చెక్ చేసుకోవాల్సిన విషయం ఎవరు తింటది?
బందే.
మనమే చూసుకోవాలి.
ఎవరు చూసుకోవాలి?
మనమే.
మనమే.
సో నేను చెప్తున్నాను, ఈ కంపెనీలో నేను వర్క్ చేయడానికి మేజర్ కారణం ఏంటంటే నా హస్బెండ్ వర్క్ చేస్తుంది యాక్టివ్ ఇన్కమ్. ఏ ఇన్కమ్?
ఫ్యాక్టరీ.
పని చేసిన రోజులు మాత్రమే డబ్బులు వస్తాయి, పని చేయకపోతే డబ్బులు రావు. కానీ కరోనా లాంటి టైంలో డబ్బులు రాలేదు, ఖర్చు పెరిగిందా తగ్గిందా?
పెరిగింది.
ఉన్నవాడు ఎవరికైనా పోయి చేతికాడ చాపుకుంటాడు, లేనోడు బోకర్ అదేమంటారు బాగా ఉన్నాడు ఎవరికైనా బోకర్ మాటలు చెప్పి లక్షలు లక్షలు అప్పు తెచ్చుకుంటాడు. ఈ మధ్య తరగతి వారు ఎవరిని పోయి అడుగుతారు డబ్బులు?
ఎవరిని అడగలేము.
మన చుట్టాలు ఎట్లున్నారు? డబ్బు ఉంటేనే దగ్గరకు వస్తారు, డబ్బు లేకపోతే
హాయ్ బాయ్.
బెల్లం లేకుంటే ఈగలు నీ దగ్గర రా, ఈగ చుట్టాలు వస్తారు, అవునా కదా? సొంత ఈరోజు చూడండి, మీరిద్దరు ఉన్నారు కదా మేడం, అన్నయ్య మేడం, మీరు అదే లావణ్యనా, ఏం పేరు?
నిర్మల.
నిర్మల. నిర్మల మేడం మాది మొదటి సంవత్సరం
నిర్మల వల్ల సార్ లేరు.
సార్ లేరు.
సార్
బయట లేరు.
రాలేదా?
చెన్ను కొంచెం తీసుకురా.
Okay, no problem madam. Nirmala madam, మీ సారు మీరు సపోజ్ ఫర్ సపోజ్ చాలా మంది డబ్బు లేకపోతే భార్య భర్తల మధ్యలో గొడవలు వస్తుంది అంటే నువ్వు అంగీకరిస్తావా అంగీకరించవా?
అంగీకరిస్తాం.
అంగీకరిస్తారా? ఎందుకంటారు? ఒక్క సపోజ్ అక్క సంపాదన లేదు కదా.
ఎందుకంటే సంపాదన లేదు కాబట్టి కంపల్సరీ
నాకు తెలియని విషయం ఏంటంటే, మా సార్ చెప్పిన విషయం ఏంటంటే, బాబా నాకు ఒక బాగా డౌట్ ఉందంటే, ఏం డౌట్ అని, పెళ్ళైన సంవత్సరం ఏమో భార్య భర్తలు బెల్లం అల్లం బంగారం బుజ్జి అని అంటారు, పెళ్ళైన 10 సంవత్సరాల తర్వాత ఎందుకు ఇంతగానో గొడవలు వస్తాయి, డైవర్స్ ఎందుకు తీసుకుంటారు అంటే దాని మీద ఒక స్టోరీ చెప్పింది. మీతో చెప్పమంటారా?
చెప్పాలి.
నిజంగా చెప్తున్నాను, ఇది నన్ను కనువిప్పు చేసేసింది, పని చేయడానికి ఈరోజు మోటివేట్ చేసింది. నిజంగా చెప్తున్నాను సార్, భార్య మీద భర్త ప్రేమ ఉండదా సార్? డబ్బు లేకపోయినా ఉండదా?
ఉంటుంది.
ఉండదా?
ఉంటుంది.
కానీ మొదటి సంవత్సరం పెళ్ళైన సంవత్సరం ప్రేమ అట్నే ఉంటుంది, చచ్చిపోయేదాకా ప్రేమ అట్నే ఉంటుంది. కానీ డబ్బు లేకపోయేసరికి వాళ్ళిద్దరి మధ్యలో గొడవ వస్తాయి.
అవును.
ఆర్థిక సమస్యలు వచ్చినాయి.
ఎస్. సో మొదటి సంవత్సరం ఒక అమ్మాయికి అబ్బాయికి పెళ్ళైంది, చాలా బాగా. బావా నువ్వు దొరకడం నా అదృష్టం, బంగారం, నువ్వు దొరకకపోతే నాకు ఎక్కడ దొరుకునే పిల్ల దొరకపోనేమని చెప్పేసి, నీ ఉంగరాల జుట్టు అంటే నాకు చాలా ఇష్టం బావ అనేసి అమ్మాయి అంటుందంట. నీ బుగ్గ మీద సుక్క నాకు చాలా ఇష్టం అని భార్య. ఒక సంవత్సరం సినిమాలు, థియేటర్లు, చీరలు, చారలు బాగానే ఉంది. ఇద్దరి మధ్యలో ఇంకోటి వస్తాడా రాడా?
వస్తాడు.
వస్తాడా రాడా?
వస్తాడు.
బిడ్డ మీద భార్య కంటే తర్వాత బిడ్డ మీద ప్రేమ పెరుగుతుందా రాదా?
పెరుగుద్ది.
ఇద్దరు ముగ్గురు కాస్త నలుగురు అవుతారా కదా?
అవుతారు.
గొడవలు స్టార్ట్ అయితాయా కావా?
అయితే సంపాదన లేకపోతే.
ఎందుకైతే ఇద్దరు కాస్త ముగ్గురు అయ్యి 10,000, ఇద్దరు 20,000 ఉన్నప్పుడు పెళ్ళి అయింది, బాగానే మంచిగానే గడిచింది. 3,000 రూపాయలు ఖర్చులకు పోయినా 7,000 రూపాయలు 8,000 రూపాయలు సంపాదనకున్నా ఏదో వెనకబడ్డది కొంత. తర్వాత 20,000 ముగ్గురు పిల్లలకి, ముగ్గురు మనుషులకు సరిపోయింది. నాలుగోడు వచ్చిండు, అప్పులు అవుతున్నాయి, నెల ఎప్పుడు హాస్పిటల్ పోయేది తెలియదు, అవునా కదా?
అవును.
సో కీచర పీచర మొత్తుకుంటారా మొత్తుకోరా? భార్య భర్తల మధ్యలో కూడా, తల్లిదండ్రుల మధ్యలో కూడా, పిల్లల మధ్యలో కూడా డబ్బు అవసరం ఉందా లేదా?
ఉంది.
బై మిస్టేక్ చాలా మంది అంటారు బంధాలు బాంధవ్యాలు అవసరం, డబ్బే ఉంది ఇలా పోతే రేపు సంపాదించుకుంటాం, కుక్కను కొడతారు ఆల్టాయని. కొట్టు, కుక్కను కొట్టు, నా దగ్గర డబ్బు లేదు ఇవాళ ఇవి 20,000 ఇస్తారండి. నువ్వు చేస్తున్న పనిలో నువ్వు చచ్చేంత వరకు అయినా సరే నీ పిల్లలకు ఒక మంచి లైఫ్ ఇవ్వగలుగుతావా అని నన్ను నా మేడం ఆ అన్నయ్య నన్ను అడిగాడు. ఇవ్వగలుగుతానా? నా హస్బెండ్ 4 రోజులు ఇంటికాడ ఉంటే నేను డబ్బులు సంపాదించగలుగుతాడా నా హస్బెండ్?
ఆరోగ్యం అక్కడే ఉంటే మాత్రం ఆరోగ్యం మంచి కాదు అనేసి నాకు డిక్లేర్ అయిపోయింది. జీవితాంతం నీ మందులు వాడాలి, దానివల్ల యూరిక్ యాసిడ్ అంత తొందరగా తగ్గదని కూడా డిక్లేర్ అయిపోయింది. వెస్టీజ్లో aloe vera foot patch and Ganoderma Toxiclean కొన్ని రకాల సప్లిమెంటరీస్ వాడండి అని చెప్తే నేను తక్కువ అవుతుందో తక్కువ కాదో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమని చెప్పిన. ఇన్ని రోజుల సంది డోలా టాబ్లెట్ వేసుకుంటున్నా, మీకు ఐడియా ఉందా? డోలా టాబ్లెట్ ఇమీడియట్గా తగ్గుతుంది జ్వరం, కానీ ఒక్క డోలా వేసుకుంటే దాదాపు 7 నుంచి 8 రోజుల వరకు మన కడుపులో సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది. రోజుకి ఎన్నిసార్లు వేసుకుంటారు డోలా? నా మాసాలు పని పోతే ఇవాళ డోలా వేసుకుంటా, ఒళ్ళు దెబ్బలు పెట్టినట్టు ఉంది అనుకునేటోళ్ళు ఎంతమంది లేరు?
రావడం సాయంత్రం అందరూ.
ఆడవాళ్ళు కాలుష్యం కంటే పాల కంటే షాయ లోటాలు లోటాలు తాగుతురు.
రోజుకొకటి.
ఆ టీ వల్ల గ్యాస్ట్రిక్ సమస్య వస్తుంది, టీ వల్ల కడుపులా అండ్ ఆ వేటు పెరగడం కోసం ఐరన్ కలుపుతారు. మీరు తెచ్చే కుల్లటి చేపతని ఆ ఒక దాని మీద పోసి చక్కగా ఐస్, దాన్ని ఏమంటారు, మ్యాగ్నెట్ ఐస్కాంతాన్ని పెట్టి చూడండి. ఇవన్నీ మీరు అబ్జర్వేషన్ చేస్తారు. సైడ్ ఎఫెక్ట్స్ వస్తలేవా? అలోవెరా వల్ల వస్తుందా సైడ్ ఎఫెక్ట్స్? ఆమ్ల వల్ల వస్తుందా సైడ్ ఎఫెక్ట్స్? డబ్బు లేదు. ఇక్కడ నాకు అర్థమైంది, నేను పనిచేసే దగ్గర డబ్బు లేదు, నా పిల్లలకు ఒక సెక్యూరిటీ లైఫ్ లేదు, ప్లస్ సైడ్ ఎఫెక్ట్స్ నేను వాడుతున్న ప్రతి ఒక్క దాని మీద ఉంది. ఇందులో ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉందా? మన సన్ఫ్లవర్ నూనె సార్, మీరు సన్ఫ్లవర్ నూనె వాడతారా? మాకే వర్కరా, మా ఇంట్లో మా పూర్తి తెస్తుంది, నాకే వర్కరా అని మీరు అంటారా?
సన్ఫ్లవర్.
ఫ్రీడమ్.
ఫ్రీడమ్. యా, కవిత చెప్తే కరెక్ట్.
సన్ఫ్లవర్.
వావ్ మమ్మీ ఎంత ముద్దుగున్నావు, ఎంత తెల్లగా ఉన్నావు. సంతూర్ సబ్బు గోడలు బద్దలు కొట్టగానే పేస్ట్. సారీ హెయిర్ చూపిస్తారు ఆ షాంపూస్ వన్ రన్ ఏమంటారు, వన్ అండ్ ఓన్లీ. మా కొండలు మా ఇంట్లో బీర్ తాగినా కూడా గడప దాడతలేదు.
కొండలు దూకి థమ్స్అప్ తాగుతాం.
ఇది కరెక్టేనా సార్? నేను చెప్పేది ఏమైనా మిస్టేక్స్ కనబడుతున్నాయా?
ఏం లేదు,
వెస్టర్న్లో organic,
pure organic
pure organic ఉంటుందని చెప్తాను మేడం.
బాడీ
ఆర్గానిక్ అంటే సహజ సిద్ధంగా
తయారు.
తయారు చేసినాయి. ఇప్పుడు ఈ రోజులలో ఎరువులు ఏంది ఏది పండట్లేదు, అవునా?
అవును.
మనం సహజ సిద్ధంగా, సహజ ఎరువులు అంటే ఏంటి?
అమ్మి
ఆర్గానిక్ అంటే మన గొడ్ల పేడ, మేకల పేడ ఉందిగా, వాటితో పండించే ఆహారాన్ని తీసుకుంటే అవి ఆరోగ్యంగా ఉంటారు, అవి తీసుకొని ఉంటుంది.
అమ్మి.
అంతేనా మేడం?
Yes sir. So అంతా బాగానే ఉంది, కానీ మరి ఇది గవర్నమెంట్ అప్రూవల్ పొందిందా పొందలేదురా?
గవర్నమెంట్ అప్రూవల్ పొందింది. ప్రెసిడెంట్ దగ్గర దగ్గర 8 దేశాలలో విస్తరించి ఉంది.
13 దేశాలు.
13 8
13 దేశాల్లో అండ్
13 దేశాలు.
మొన్న
యాక్సెప్ట్ చేసేసి 9 దేశాలలో
మీరు ఇన్నప్పటికే 8 దేశాలు.
మయన్మార్, నేపాల్ కొన్ని దేశాలలో విస్తరించింది.
నడుస్తుంది. 21 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 22 ఇయర్స్ లో అడుగుపెట్టింది.
మొన్ననే వెళ్ళాను.
అదే 13 దేశాలకే
ఏదన్నా ఆర్గానిక్ మనం ఏదో ఇంట్లో తెచ్చుకునే సరుకులు కొట్లో పోయి తెచ్చుకుంటున్నాం, అదేదో ఇక్కడ తీసుకుంటే బాగుంటుంది అంటుంది మేడం. అంతేనా madam?
Yeah sir, thank you so much.
అంతే, అంతేనా సార్?
ఈయన పేరు గౌతమ్ పాలి గారు. ఈ కంపెనీ చాలా మంది అనుకుంటారు తిన విజన్ ఏంటి, తిన ఎందుకు కంపెనీ పెట్టాడు. అండ్ ఇంటింటికి వచ్చే వరకు నిజానికి చెప్తున్నాను, ఇక్కడ ఉన్న ఆడవాళ్ళమే కానీ మీరైనా సరే కానీ సార్ ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటి అంటే, అండ్ సన్ఫ్లవర్ అనేది టీవీ ద్వారా వస్తుంది, ఒకరితో ఒకరితో చెప్పకుండానే షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాం. కానీ వెస్టీజ్ రైస్ బ్రాండ్ కొనమని చెప్పేసి ఇంటికి వచ్చి చెప్పే వరకు చాలా చిన్న చూపుగా అనిపిస్తుంది. సన్ఫ్లవర్ గింజలు ఎక్కడా కూడా పండట్లేవు, పల్లీలు ఎక్కడా కూడా పండినా 100 రూపాయల నుంచి 110 రూపాయల కేజీ ఉంది సన్ఫ్లవర్ గింజలు. అమరే ఎస్ నో? 4 కేజీలు పట్టిస్తే 3 కేజీలు పట్టిస్తేనే 1 కేజీ నూనె వస్తుందని మీకు తెలుసు, అవునా కాదా? సో గూగుల్ తల్లి అని అడగండి, సన్ఫ్లవర్ గింజల రేట్ ఎంత ఉంటుందో అడగండి అమ్మా, అడగండి అన్న. పోయేది ఏముంది, ఉత్తరిగా కుక్కేదే కదా మొత్తం, అది ప్రైజీ
అడిగి చెప్పండి. చూశాను మేడం ఆల్రెడీ, ఆటోమేటిక్ నేను ఏం తెలుసు.
మీకు తెలుసు కానీ వీళ్ళందరూ తెలియదు,
పల్లీలు మన పల్లీలు అయినా సన్ఫ్లవర్ అయినా 4-5 కేజీలు పట్టితే 1 కేజీ వస్తుంది. కానీ వాడు కేజీ 150 రూపాయలకే ఆయిల్ ఇస్తాడు అంటుంది మేడం. అంతేనా మేడం?
అది ఎట్లా ఇస్తా అండి మరి?
అది ఎలా ఇస్తే ఎలా సాధ్యం అంటే అందులో కూడా కల్తీ కలుస్తుందని మెయిన్ కాన్సెప్ట్.
ఎలా వస్తుంది?
అంతేనా మేడం?
అది అంతే.
ఓకేనా?
అంతేనమ్మా? మాట్లాడితే జర ఇప్పుడు మీరు మాట్లాడలేదు అనుకోండి, గంట సేపు మిమ్మల్ని మాట్లాడనీయకుండా నేనే మాట్లాడి
మనకి పల్లీలు కొనుక్కొచ్చుకుంటేనేమో 150 రూపాయలు. పల్లి నూనె అట్లా అంటే 4 కిలోలు
కానీ
పోయిందనుకోండి, అవతల పోయినాక.
పట్టిస్తారు.
దాని ఉద్దేశం ఏంటంటే అందులో కూడా కల్తీ కలుస్తుంది.
అది
ఇది ప్యూర్ ఆర్గానిక్ మంచి. ఇప్పుడు మన ఇందులో వెస్టర్న్లోని మంచి ఆయిల్ ఉంది, అది దాన్ని తిని చూడండి, ఆరోగ్యంగా ఉంటాం.
అది
దానివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఆర్గానిక్ అంటే సహజ సిద్ధంగా పండించిన దాంతో కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా కానీ ఆరోగ్యానికి మంచిది.
హెల్త్ బాగుంటది. అది
అంతేనా madam?
Yes sir, thank you so much. Even ఇప్పటి వరకు మీరు ఏ ప్రోడక్ట్ అయినా సరే, మా సార్ ఈరోజు చాలా మంది చెప్తుంటారు, ఎవరైనా ఎగ్జాంపుల్స్ వద్దు, మన రాధా మేడం గారు అంటారు, మేడం మీరంటే బాగా 3000 రూపాయలు పెట్టి కొనుక్కోగలుగుతారు, నేను అంత పెట్టి కొనలేను కదా అంటారు. మా ఇంట్లో మా సార్ కొడుతున్నాను, మా అత్త తిడుతుంది, బయటికి వెళ్ళనీయట్లేదు అని అంటారు. ఓకే, సో మ్యామ్ మీ సార్ కొడుతున్నాను, ఇలా పళ్ళు తోముకుంటున్నావా?
లేదు.
మీ అత్త చీపురు కట్ట తిరిగేసిందని చెప్పేసి స్నానం చేయకుంటున్నావా? అన్నం బంద్ చేసినావా? అండ్ ఇల్లు నీట్గా చేసుకోవడం బంద్ చేసినావా? బట్టలు ఉతకడం బంద్ చేసినావా? చదువు లేదని చెప్పేసి అంట్లు తోమడం బంద్ చేసినావా? ఇవన్నీ ఎక్కడ తెచ్చుకుంటున్నావు?
కిరాణా.
నిత్యావసర వస్తువులా కదా?
అవును.
నువ్వు అప్పుడొకటి అప్పుడొకటి తెచ్చుకుంటున్నావా లేదా? మీ బాధ ఏంటంటే వెస్టీజ్ పోవాలంటే భద్రాచలం దాకా పోవాలి.